Lalu Prasad Yadav, Ramlal Biswas, Devendra Prasad Yadav, Nitish Kumar, వీళ్ళ పేర్లు వినగానే మీకు ఏ స్టేట్ గుర్తొచ్చింది? బీహార్. వీళ్ళందరూ బీహార్ రాజకీయ నాయకులు. 29 రాష్ట్రాల్లోని, భారతదేశంలో 29 రాష్ట్రాల్లో ఒక రాష్ట్రమైనటువంటి బీహార్ రాష్ట్రానికి ముఖ్యంగా మనకందరికీ తెలిసిన పేర్లు లాలూ ప్రసాద్ యాదవ్ అండ్ నితీష్ కుమార్. నితీష్ కుమార్ గారు ప్రస్తుతం ఇండియా కూటమికి కన్వీనర్గా వ్యవహరిస్తున్నారు. సో అలాంటి నితీష్ కుమార్ గురించి తెలుసు మనకు, లాలూ ప్రసాద్ యాదవ్ గురించి తెలుసు. వీళ్ళిద్దరూ బీహార్ ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి వారు. మరి వాళ్ళు అంతగా ఎదగడానికి కారణం ఎవరు? వీళ్ళ రాజకీయ గురువు ఎవరు? ఈరోజు బీహార్లో వీళ్ళు అణగారిన వర్గాల కోసం కాస్తో కూస్తో పాటు పడుతున్నారంటే వాళ్ళ గురువే కారణం. మరి ఆయన ఎవరు? ఆయన పేరే కర్పురి ఠాకూర్. అణగారిన వర్గాల కోసం, పేద ప్రజల జీవితాల కోసం, రిజర్వేషన్ల కోసం అగ్రవర్ణాలతో ధైర్యంగా పోరాడినటువంటి వ్యక్తి కర్పురి ఠాకూర్. ఈయన పేదవారికి, అణగారిన వర్గాల వారికి, వెనుకబడిన వర్గాల వారికి జీవితం ఇవ్వడం కోసం తన పదవిని సైతం తృణప్రాయంగా వదిలినటువంటి గొప్ప మహానేత. అలాంటి గొప్ప మహానేత గురించి ఈరోజు మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం? ఆయన గురించి అంత స్పెషాలిటీ ఏముంది అంటే, అవును, స్పెషాలిటీనే ఉంది. ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది ఈ రోజుకి. నిన్న ఈయన గురించి ఒక అద్భుతమైన ప్రకటన వచ్చింది భారత ప్రభుత్వం నుండి. నాకు ఈయన గురించి అంతకు ముందుకు పెద్దగా ఏమీ తెలియదు. ఎప్పుడైతే ఈ ప్రకటన వచ్చిందో ఈ కర్పురి ఠాకూర్ ఎవరు అనేటటువంటి ప్రశ్న మీలాగే నాకు కలిగింది. వెంటనే ఈయన గురించి సెర్చ్ చేయడం మొదలుపెట్టాను. ఈయన గురించి సెర్చ్ చేసేటప్పుడు, ఈయన గురించి విషయాలు తెలిసినప్పుడు, ఇంత మహానేతని ప్రజలు ఎందుకు మర్చిపోయారు, భారత ప్రజలకు ఈయన గురించి ఎందుకు తెలవకుండా ఉంది అని నాకు బాధ అనిపించింది. అందుకనే 23వ తారీఖు రోజు, ఈరోజు నేను ఇప్పుడు షూట్ చేసేది 23వ తారీఖు నైట్ 11 o'clock నేను షూట్ చేస్తున్నాను. ఇంత నైట్ ఎమర్జెన్సీగా ఇది షూట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈయన గురించి మీకు ఇంత నైట్ కష్టపడి సమాచారాన్ని సేకరించి మీకు చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, ఈ రోజున భారత ప్రభుత్వం ఆయనను గౌరవిస్తూ భారతరత్న అవార్డును ప్రకటించడం జరిగింది. మరి ఎందుకు ఇప్పుడే ప్రకటించారు అంటే, కర్పూరి ఠాకూర్ గారి యొక్క శత దినోత్సవం, శత జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. రేపటితో అంటే 24 జనవరి 2024కి కర్పూరి ఠాకూర్ పుట్టి 100 సంవత్సరాలు అవుతుంది. అదే శత జయంతి ఉత్సవాలు. ఆ సందర్భంగానే కేంద్ర ప్రభుత్వం ఈయనకు భారతరత్న అవార్డును ప్రకటించడం జరిగింది. 2019లో చివరిసారిగా కేంద్ర ప్రభుత్వం భారతరత్న అవార్డును ప్రకటించింది. ఆ తర్వాత ఆ 2019లో ముగ్గురికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న అవార్డును ఇస్తే, ఈ 2024 సందర్భాన్ని పురస్కరించుకుని ఒకే ఒక నేతకు భారతరత్న అవార్డు ఇచ్చారు. ఆ మహానుభావుడే ఆయననే కర్పూరి ఠాకూర్. ఈరోజు ఆయన గురించి నేర్చుకుందాం, ఆయన గురించి తెలుసుకుందాం. కర్పూరి ఠాకూర్ ఈయన జనవరి 24, 1924 సంవత్సరంలో బీహార్లోని సమస్తీపూర్ జిల్లాలో ఉన్నటువంటి పితౌంతియా అనేటటువంటి గ్రామంలో ఈయన జన్మించడం జరిగింది. ఇప్పుడు ఈ గ్రామాన్ని కర్పూరి గ్రామంగా పిలవడం జరుగుతుంది. ఈయన తండ్రి గోకుల్ ఠాకూర్, తల్లి రామ్ దులారీదేవి. ఈయన విద్యార్థి స్థాయి నుండే జాతీయ భావాలను అలవర్చుకున్నటువంటి వ్యక్తి కర్పూరి ఠాకూర్. ఈ కర్పూరి ఠాకూర్ గారు తన కాలేజీ చదువుతున్నప్పుడే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్లో చేరడం జరిగింది. ఆ తర్వాత క్విట్ ఇండియా మూమెంట్ జరుగుతున్న కాలంలో తన గ్రాడ్యుయేట్ కళాశాలను వదిలి తన గ్రాడ్యుయేట్ చదవడం కూడా మానేసి ఈ క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అలా పాల్గొంటున్న క్రమంలోనే ఈయనకు ఆ జాతీయ ఉద్యమ సమయంలో 26 నెలలు జైలుకు కూడా ఈయన వెళ్ళడం జరిగింది కర్పూరి ఠాకూర్ గారు. ఈయన ఒక స్వాతంత్ర సమరయోధుడు. ఆ తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత తన ఊరిలోని ఉపాధ్యాయుడిగా తన జీవితాన్ని కొనసాగించారు కర్పూరి ఠాకూర్ గారు. ఆ తర్వాత భారతదేశానికి వచ్చిన సార్వత్రిక ఎన్నికలు, మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికలు ఫస్ట్ ఎలక్షన్స్ 1952లో తాజ్పూర్ నియోజకవర్గంలో సోషలిస్ట్ పార్టీ లీడర్గా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి అక్కడి నుండి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది కర్పూరి ఠాకూర్ గారు. ఇక్కడితో తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు ఆయన. ఆ తరువాత 1960 సంవత్సరంలో ముఖ్యంగా ఉద్యోగుల సార్వత్రిక సమ్మె చేస్తున్న టైంలో P&T అనేటటువంటి ఆ ఉద్యోగులకు నాయకత్వం వహించి ఈయన జైలుకు కూడా వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత 1970 సంవత్సరంలో టెస్కో టెల్కో అనేటటువంటి టాటా సంబంధించినటువంటి సంస్థలోని ఉద్యోగుల కోసం, వాళ్ళ బాగు కోసం 28 రోజులు అమర నిరాహార దీక్ష చేసినటువంటి మహానేత కర్పూరి ఠాకూర్ గారు. ఈయన బీహార్ విద్యామంత్రిగా పనిచేస్తున్నప్పుడు, బీహార్లో ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఈయన ఉన్నప్పుడు, ఈయన హిందీ భాష మీద తనకున్నటువంటి ప్రేమను బట్టి, హిందీ భాష మీద ఈయనకున్న విశ్వాసాన్ని బట్టి, అప్పుడు మన మెట్రికులేషన్ పరీక్షలు రాయాలంటే ఖచ్చితంగా అప్పుడు ఇంగ్లీష్లోనే రాయాలి. సో కానీ ఈయన దాన్ని ఉద్దేశించి హిందీలో కూడా రాసుకోవచ్చు, మ్యాండేటరీ కాదు, ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే రాయాలి లేదు, హిందీలో కూడా రాసుకోవచ్చు అనే విషయాన్ని ఈయన అక్కడ నిబంధనలు తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ బీహార్ ప్రజలు ఎవరైతే ఉన్నారో, బీహార్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, వీళ్ళు ఇంగ్లీష్ చదువులు నేర్చుకోకపోవడం వల్ల వెనకపడుతున్నారని తెలుసుకున్నటువంటి ఈయన అటువైపుగా కూడా తన అడుగులను వేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా 1970 సంవత్సరంలో బీహార్లో తొలి కాంగ్రెసేతర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది కర్పూరి ఠాకూర్ గారు. అంతేకాదు, అయితే ఇక్కడ 1970లో ఈయన ముఖ్యమంత్రి అయినప్పటికీ 6 నెలలు మాత్రమే ఈయన పదవిలో ఉండగలిగాడు. ఆ తర్వాత ఈయన ఆ పదవికి లో నుండి దిగిపోవడం జరిగింది. అయితే ఆ ఉన్న టైంలోనే ఈయన అనేక పేదల కోసం అనేక కార్యక్రమాలు ఈయన చేయడం జరిగింది కర్పూరి ఠాకూర్ గారు. సో అందులో భాగంగా పాఠశాలలు నిర్మించడం కానీ, కళాశాలలు నిర్మించడం కానీ, ఈయన విద్యకు ఎక్కువ ఆసక్తి చూపించడం జరిగింది. ఎందుకంటే విద్య నేర్చుకుంటే స్టూడెంట్స్ విజ్ఞానంలోకి వెళ్తే వాళ్ళలోని అజ్ఞానాన్ని పోయి దేశ అభివృద్ధిలో తోడ్పడతారన్న నమ్మిన వ్యక్తి కర్పూరి ఠాకూర్ గారు. ఈయన ఆ తర్వాత రిజర్వేషన్ల కోసం పోరాటం జరిగింది. దాంతో భాగంగా 1975లో మనకందరికి తెలుసు, అప్పుడు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని ప్రకటించారు. ఎప్పుడైతే ఈ ఎమర్జెన్సీని ప్రకటించారో, ఈ ఎమర్జెన్సీలో ఉన్నటువంటి ఈ మానవత్వానికి చెడు చేసేటటువంటి ఆ ఎమర్జెన్సీని వ్యతిరేకిస్తూ ఈయన కూడా ఒక నాయకత్వం వహించడం జరిగింది ఒక సంస్థకి. అదే సంకీర్ణ విప్లవం, సంపూర్ణ విప్లవం. ఈ సంపూర్ణ విప్లవం అనే పేరుతోని ఒక పోరాటం చేశారు ఈ యొక్క కర్పూరి ఠాకూర్ ఆయన మిగతా జనతా పార్టీ సభ్యులందరూ కలిసి. సో ఆ సమయంలో ఈయన నాయకత్వం వహించడం జరిగింది. ఆ తర్వాతకి 1975లో జరిగినటువంటి తర్వాత ఈ అత్యవసరం అంటే ఈ ఎమర్జెన్సీ తర్వాత కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా దేశంలో ప్రజాదరణ పోవడం జరిగింది. అది మనకందరికి తెలిసిందే. అందులో భాగంగానే బీహార్లో జరిగినటువంటి ఎలక్షన్స్లో ఈయన మళ్ళీ తిరిగి గెలవడం జరిగింది. బీహార్లో అత్యవసర పరిస్థితి తర్వాత ఈయన గెలవడం జరిగింది జనతా పార్టీ తరఫున.
ఆ తర్వాత ఈయన ఎక్కువ రోజులు ఈ పదవిలో ఉండలేకపోయాడు. 1979వ సంవత్సరంలో 75 నుండి 79, 77వ సంవత్సరంలో ఈయన ముఖ్యమంత్రిగా రెండవసారి బీహార్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి కర్పూరి ఠాకూర్ గారు 79 ఏప్రిల్లో ఆ పదవి నుండి తొలగిపోవడం జరిగింది. దానికి కారణం ఏంటో తెలుసా? ఈయన అప్పుడున్నటువంటి ముంగేరీలాల్ కమిషన్ అనే కమిషన్ ఒకటి అప్పట్లో వచ్చింది. ఆ కమిషన్ ఏం చెప్పింది అంటే, పేద వెనకబడిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వ ఉద్యోగాలలో రిజర్వేషన్లు కల్పించాలి అనేటువంటి ఒక నిబంధనను వాళ్ళు సిఫారసు చేయడం జరిగింది ఈ ముంగేరీలాల్ కమిషన్. ఈ కమిషన్ ఇచ్చిన సిఫారసులను మేరకు ఈయన 1977వ సంవత్సరంలో ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత వాటిని అమలు చేయడానికి పూనుకున్నప్పుడు అక్కడ ఉన్న అగ్రకుల నాయకులు ఎవరైతే ఉన్నారో, అగ్రవర్ణ నాయకులు ఎవరైతే ఉన్నారో అందరూ ఈయనకు వ్యతిరేకంగా పోరాడి ఈయనను పదవి నుండి దించడం జరిగింది. దించడంతో పాటుగా ఈయనకు దళితుల్లో ఉన్నటువంటి పేరు ప్రతిష్టలను గమనించి దళితుల్లో ఉన్నటువంటి ఈయన స్థానాన్ని ఎలాగైనా కాస్త తగ్గించాలనే ఉద్దేశంతో మళ్ళీ ఒక దళిత నాయకుడికే ముఖ్యమంత్రి చేయడం జరిగింది. ఆయన ఈ రామ్ సుందర్ దాస్ ని ఎప్పుడైతే నాయకత్వం ఈయనను ముఖ్యమంత్రి చేశారో ఈయన ఎటువంటి అభ్యంతరం చెప్పలేదు, స్పష్టంగా తన కార్యక్రమాన్ని చేశాడు. అయితే ఇక్కడ ఆయన ఎక్కడ తగ్గలేదు. 1978వ సంవత్సరంలో తను అనుకున్నట్టుగానే 27% రిజర్వేషన్ను వెనుకబడిన వర్గాలకు ఉద్యోగాలలో కల్పించారు మన కర్పూరి ఠాకూర్ గారు. ఎంత గొప్ప పోరాటం! అగ్రవర్ణాలకు వ్యతిరేకంగా ఈయన పోరాటం మరి వర్ణించలేనటువంటి గొప్ప పోరాటం. ఆ తర్వాత జూలైలో 1979వ సంవత్సరంలో జనతా పార్టీ, అప్పటి వరకు జనతా కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉన్నటువంటి జనతా పార్టీ రెండు భాగాలుగా చీలిపోవడం జరిగింది. అందులో చరణ్ సింగ్ వర్గానికి ఈ కర్పూరి ఠాకూర్ గారు మద్దతు తెలపడం జరిగింది. సో అందులో భాగంగానే 1980లో కూడా ఈయన జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచాడు. బీహార్లో ఈయన ఎమ్మెల్యేగా మళ్ళీ గెలవడం జరిగింది. ఆ తర్వాత 1985లో వచ్చినటువంటి ఎన్నికల్లో ఈయన సోన్ బర్గా నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం జరిగింది. అయితే ఈయన తన పూర్తి ఎమ్మెల్యే పదవి కాలం పూర్తి కాకముందే తను అనారోగ్యంతో మరణించడం జరిగింది. ఈయన గొప్ప నాయకుడు అని చెప్పడానికి ఈ చిన్ని చిన్ని మాటలే ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. నేను సడన్గా ఏమంటే చెయ్యాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ మహానేత గురించి నేను చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగింది. దయచేసి ఈ వీడియో ఇంతవరకు మీరు చూశారు కాబట్టి ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కాబట్టి ఫస్ట్ కామెంట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈ మహానేతకు దక్కినటువంటి భారతరత్న అవార్డును నిజంగా పేదవారి అవార్డుగా మనం చెప్పుకోవచ్చు. పేదవారికి దక్కినటువంటి గౌరవంగా మనం చెప్పుకోవచ్చు. బీహార్ ప్రజలకు దక్కిన గౌరవంగా మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి గొప్ప నేత దక్కాల్సిన గౌరవం అది. మరి అలాంటి గొప్ప నేత గురించి మరిన్ని విషయాలు త్వరలో మనం తెలుసుకుందాం. రేపటి దినపత్రికల్లో కూడా ఈయన గురించి వచ్చినటువంటి వార్తలను చదువుతాం. అంటే ఈ రోజు వచ్చినటువంటి దినపత్రికలో ఈరోజు 24 సాయంత్రం 4 గంటలకు ఇది రిలీజ్ కాబోతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ మరి చూస్తారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయాల్సింది కోరుకుంటూ మరో మహానేత గురించి తెలుసుకోవడానికి ముందరికి వస్తాను. మళ్ళీ మళ్ళీ ఇలాంటి మహానేతల గురించి మీకు చెప్పడానికి నేను మీ ముందుకు రావడం జరుగుతుంది. అలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల గురించి మీకు సమాచారం తెలియాలంటే వెంటనే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. నేను మీ సతీష్, నమస్కారం.